హాయ్ అండి, నమస్తే. Welcome to my channel. ఈ వీడియోలో టమాటా ములక్కాయ పచ్చడి అండి, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. ఈ విధంగా కొంచెం దోరగా ఉన్న కాయల్ని శుభ్రంగా కడిగి కాటన్ క్లాత్ మీద ఆరబెట్టుకోవాలన్నమాట. కొన్ని పచ్చివి కొన్ని పండువి వేసుకున్నా బాగానే ఉంటుంది. మరీ పచ్చి వేసుకోవాల్సిన పని లేదనమాట. ఇవి కిలోంపావు టమాటాలు అనమాట. వీటికి నాలుగు ములక్కాళ్ళు వేస్తున్నాను నేను. ఇవి కొంచెం దోరగా ఉండాలండి ములక్కాళ్ళు. టమాటాలు ఈ మధ్యలో ముచ్చుకులు ఉంటాయి, అవి తీసేసుకొని ఈ విధంగా కట్ చేసుకోవాలి. మొత్తము ట ముక్క ములక్కాళ్ళు టమాటాలు వేరుశనగ నూనెతో చేసుకుంటే బాగుంటుంది. వేరుశనగ నూనె కొంచెం ఆయిల్ ఇలాగా వేసుకొని నేను ఫస్ట్ ములక్కాళ్ళు వేయించుతున్నాను అనమాట. సరిపడా ఆయిల్లోని ములక్కాళ్ళు వేయించుకున్న తర్వాత టమాటాలు వేయించుకోవాలి. ఈ ఈ విధంగా కొంచెం తొక్క తీసేసి వేయించుకుంటాం కదా, ముల ములక్కాళ్ళు కూరలోకి ఎలా కోసుకుంటామో అలా కోసుకుంటే సరిపోతుందన్నమాట. ఈ విధంగా మొత్తము వేగనివ్వాలి నూనెలో. మొత్తము ఇది వేగినాక అది తీసి పక్కన పెట్టాక టమాటాలు వేసి వేయించుకోవాలి. ఇది పావు కిలో చింతపండు అనమాట. వీటిని దీన్ని తొక్క అలానే పీచు గింజలు ఇవన్నీ తీసేసి శుభ్రంగా ఉంచుకొని ఈ టమాటాలు మగ్గ పెట్టుకున్నాం కదా, అది కొంచెం మగ్గాక ఇందులో వేసుకొని ఈ రెండు బాగా కలిసే విధంగా కొంచెం మగ్గ పెట్టుకోవాలి ఒక ఫైవ్ మినిట్స్. టమాటాలు మగ్గిపోయిన తర్వాత చింతపండు వేసుకోవాలి, సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని శుభ్రంగా పొడిగా ఉన్న మిక్సర్ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోవాలండి. ఇది టమాటా, చింతపండు, ఉప్పు, కొంచెం పసుపు, ఇలా మొత్తము ఈ గ్రైండ్ చేసుకున్న మిశ్రమాన్ని ఈ విధంగా ట్రాన్స్ఫర్ చేసుకొని నేను ఇక్కడ చిన్న గ్లాస్తో రెండు గ్లాసులు కారం వేస్తున్నానండి. ఒక గ్లాసు ఉప్పు వేసినట్టున్నాను, ఉప్పు సరిపడా. ఇప్పుడు ఈ రెండు గ్లాసులు రెండు గ్లాసుల కారము, కొంచెం ఆవపిండి మెంతిపిండి కూడా వేస్తున్నాను. అలానే కొంచెం వెల్లుల్లి ద ఇలా కచ్చపచ్చగా దంచుకొని వేస్తున్నాను. ఒక మూడు పాయలు అనమాట. మూడు పాయలు కచ్చపచ్చగా దంచుకొని వేసాను. మనం ముందుగా వేయించి పెట్టుకున్న ములక్కాళ్ళు కూడా ఇందులో వేసి మొత్తం అన్నీ కలిసే విధంగా ఒకేసారి కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం ఆవపిండి మెంతిపిండి కలిసి వేస్ కలిపి వేస్తున్నాను అనమాట. మీరు కావాలనుకుంటే అప్పటికప్పుడు ఆవాలు మెంతులు కూడా వేయించి మిక్స్ మెత్తగా గ్రైండ్ చేసి వేయించుకోవచ్చు. ఇప్పుడు మొత్తం అన్నిటిని బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. నేను ఇందాక మిక్సీ జార్లోనే పసుపు ఉప్పు వేసానండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అంతటిని బాగా కలిసే విధంగా ముక్కలకి కా పట్టే విధంగా ఉప్పు కారం మొత్తమును ఈ ము ఈ ములక్కాయలకు కూడా పట్టాలి కదా, ఆ విధంగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు తాలింపు వేస్తున్నాను అనమాట. ఇలా మొత్తం అన్నిటిని ఇలా ఫస్ట్ రెడీ చేసి పెట్టుకొని ఇది కూడా వేరుశనగ నూనెతోనే వేయించుకోవాలి. ఆయిల్ అయితే హీట్ అయిన తర్వాతే వేసుకోవాలి, లేకపోతే పచ్చివాసన వస్తుంది వేరుశనగ నూనె కదండి. ఇలా ఫస్ట్ వెల్లుల్లి వేసి వేగిని వేగనిచ్చినాక తర్వాత ఆవాలు మినప పచ్చిశనగపప్పు ఇంక మన ఇష్టం అనమాట. కొంతమంది మినప్పప్పు, సాయమినప గుళ్ళు ఇట్లాంటివి కూడా వేసుకుంటారు, వేరుశనగ గుళ్ళు. నేనైతే ఓన్లీ పచ్చిశనగపప్పు మాత్రమే వేస్తున్నాను. ఇలా ఒకదాని తర్వాత ఒకటి వేగనిచ్చినాక వేసుకోవాలి, అప్పుడే పచ్చడి టేస్ట్ అనమాట తాలింపులోకి వేస్తే. తర్వాత ఇవి మూడు వేగిపోయిన తర్వాత కరివేపాకు, ఎండుమిర్చి వేసేసి వేయించుకోవాలి. మనం ఈ ఏ పచ్చడికైనా ఇంగువ కంపల్సరీ అనమాట. ఇంగువ కూడా యాడ్ చేసుకొని ఈ పచ్చడి కలిసిన మిశ్రమం ఏదైతే ఉందో అది తాలింపులో వేసి మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలన్నమాట. అంతేనండి, చాలా బాగుంటుంది ఈ పచ్చడి. ఒకసారి మీరు ట్రై చేయండి ములక్కాయ టమాటా పచ్చడి. తాలింపు చల్లారబెట్టి వేసుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఇది మగ్గబెట్టి నూనెలో వేయించిన పచ్చడే కాబట్టి. ఇలా వేసుకొని మొత్తం బాగా కలిసే విధంగా కలుపుకొని ప్లాస్టిక్ డబ్బాలో స్టోర్ చేసుకోవచ్చు. నచ్చితే ప్లీజ్ లైక్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.